Hi, నేను doctor Poojitha Byreddy, hematologist and B M T physician at Kaizen Oncology Network. ఈరోజు మనం బోన్ మ్యారో టెస్ట్ అంటే ఎముక మజ్జ టెస్ట్ అంటే ఏంటి, దీన్ని ఎందుకు చేస్తాం అండ్ దీనివల్ల ప్రయోజనాలు ఏంటి అనేది తెలుసుకుందాము. బోన్ మ్యారో అంటే మన బోన్లోని ఒక హెల్తీ స్పాంజీ టిష్యూ అనమాట. ఇది నార్మల్గా మన బోన్ మ్యారో యొక్క ఫంక్షన్ని తెలియజేస్తుంది. ఈ బోన్ మ్యారో నుంచే మన ఎర్ర రక్త కణాలు కానీ, అంటే red blood cells, white blood cells and platelets అనేది ప్రొడక్షన్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. లైక్ లుకీమియా కానీ, లింఫోమా కానీ, లేకపోతే మల్టిపుల్ మైలోమా లాంటి డిసీజెస్ సస్పిషన్ చేస్తున్నప్పుడు ఈ టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎప్పుడైనా హీమోగ్లోబిన్ తగ్గిపోవడానికి ఎటువంటి కారణం తెలియకపోయినా, లేకపోతే డబ్ల్యూబీసీ కౌంట్లు కానీ ప్లేట్లెట్ కౌంట్ కానీ చాలా తక్కువగా పడిపోయినప్పుడు ఇది ఎందువల్ల తగ్గుతుందని తెలుసుకోవడానికి కూడా ఈ బోన్ మ్యారో టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇవి మెయిన్ కారణం, మెయిన్ ఇండికేషన్స్ అండి. ఇవి కాకుండా కొన్ని సందర్భాల్లో అన్ఎక్స్ప్లెయిన్డ్ ఫీవర్స్ ఉన్నాయి పేషెంట్స్కి, ఆ పియుఓ అని అంటారు మెడికల్ లాంగ్వేజ్లో, ఆ కండిషన్లో కూడా బోన్ మ్యారో టెస్ట్ చేస్తాము. ఇది కాకుండా ఇంకా రెస్పాన్స్ టు the treatment అంటే పేషెంట్స్కి కీమో ఇస్తాం బ్లడ్ క్యాన్సర్ పేషెంట్స్కి, ఆ తర్వాత వాళ్ళు ఆ కీమోకి రెస్పాండ్ అయ్యారా లేదా అని తెలుసుకోవడానికి కూడా అసెస్మెంట్ మ్యారో అనేది చేయడం జరుగుతుంది. ఇవి బ్లడ్కి సంబంధించిన ఇండికేషన్స్. ఇవి కాకుండా కొన్ని సాలిడ్ క్యాన్సర్స్లో కూడా బ్లడ్ తగ్గిపోయినప్పుడు మన బోన్ మ్యారోలో ఏమన్నా ఈ solid cancers like breast cancer కానీ, లంగ్ క్యాన్సర్ కానీ, బోన్కి ఏమన్నా మెటాస్టాసిస్ అయ్యిందా అని తెలుసుకోవడానికి కూడా బోన్ మ్యారో టెస్ట్ చేస్తూ ఉంటాము. సో ఇవి ఇండికేషన్స్. మరి ఈ టెస్ట్ ఎలా చేస్తాము, ఎక్కడి నుంచి చేస్తాము? బోన్ మ్యారో టెస్ట్ జనరల్గా లోకల్ అనస్థీషియాలో చేస్తాము. కానీ కొందరు పేషెంట్స్కి ఎవరికైతే పెయిన్ని భరించలేరో, అంటే పెయిన్ థ్రెషోల్డ్ తక్కువగా ఉంటుందో వాళ్ళకి ఐవీ సెడేషన్ ఇచ్చి జనరల్ అనస్థీషియాలో కూడా దీన్ని చేయవచ్చు. అండ్ ఎక్కడి నుంచి చేస్తాము? మెయిన్గా మోస్ట్ కామన్ సైట్ వచ్చేసి back of the hip bone అండి. హిప్ బోన్ని పోస్టీరియర్ పార్ట్లో మనం ఈ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ పార్ట్ రిలేటివ్గా దీని ఈ పార్ట్కి దగ్గరలో వెజల్స్ కానీ నర్వ్స్ కానీ దూరంగా ఉంటాయి కాబట్టి ఈ సైట్ అనేది చాలా సేఫ్ అన్నమాట. సో ఈ bone marrow test generally ten to fifteen మినిట్స్లో అయిపోతుంది. చేసేటప్పుడు కొంచెం pressure, brief episode of pain అయితే తెలుస్తుందండి పేషెంట్స్కి. ఆ తర్వాత చేసిన పొజిషన్లో మైల్డ్ సోర్నెస్ కానీ కొంచెం పెయిన్ కానీ ఉంటుంది తప్ప పెద్దగా కాంప్లికేషన్స్ అయితే ఉండవు. అది బోన్ మ్యారో టెస్ట్ గురించి బ్రీఫ్గా చెప్పాలంటే. ఇక బోన్ మ్యారో టెస్ట్లో అసలు ఎన్ని పార్ట్స్ ఉంటాయి? బోన్ మ్యారో టెస్ట్లో టూ పార్ట్స్ ఉంటాయండి. ఒకటి ఆస్పిరేషన్, ఒకటి బయాప్సీ. ఆస్పిరేషన్ అంటే నీడిల్తో బోన్ మ్యారోలోని గుజ్జు లేదా తత్తి అని అంటారు కదా, దాన్ని తీసుకొని టెస్ట్ చేయడం జరుగుతుంది.
ఇక బయాప్సీ అంటే స్పెషల్ నీడిల్ ఉంటుంది, బోన్ మ్యారో biopsy నీడిల్ అని. దానితో ఒక సాలిడ్ చిన్న పార్ట్ ఆఫ్ బా బోన్ని తీసుకొని టెస్టింగ్కి పంపించడం జరుగుతుంది. ఇది కాకుండా బోన్ మ్యారో ఆస్పిరేషన్ నుంచి జెనెటిక్ టెస్ట్ కోసం లైక్ సైటోజెనెటిక్స్ అనేసి, ఫ్లో సైటోమెట్రీ అని, ఇంకా ఫిష్ స్టడీస్ అని కొన్ని స్పెషల్ మాలిక్యులర్ టెస్ట్ కోసం కూడా శాంపిల్ ఒకేసారి తీసుకోవడం జరుగుతుంది. సో bone marrow test అంటే ఏదో పెద్ద టెస్ట్, భయపడిపోవాల్సిన అవసరం లేదు. చిన్న పిల్లలకి కూడా ఈ టెస్ట్ మేము జనరల్ అనస్థీషియాలో చేయడం జరుగుతుంది. ఇక ఈ bone marrow test చేసిన తర్వాత ఆ రోజే వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ డే నుంచి జాబ్, వాళ్ళు చేసే వర్క్ అవన్నీ కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. సో ఈ టెస్ట్ చేయడం వల్ల వాళ్ళ రొటీన్ ఏంటి, అబ్స్ట్రక్షన్ అయితే అవ్వదు. So that is in brief regarding bone marrow test. Thank you.